మనం అనుకుంటే ఇక్కడ ప్రస్తుతానికి హిందూ ఆచారం అని చెప్పుకోవచ్చు. అటువంటి ఏ ఆచారాలు ఉన్నా మన దేశంలో, మనము కూడా మరి భారతదేశం నుంచి వచ్చాం, మనకి కూడా రెండు ద్వంద్వ మనస్తత్వాలు ఉంటాయి. ఒక్కొక్కసారి ఇక్కడ ఎంత దేవుని సన్నిధిలో గడిపినా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అటొక్కళ్ళు ఇటొక్కళ్ళు వేసేవాళ్ళు ఉంటున్నారు. Praise Lord. అలాగే ఉండకూడదు, ద్వంద్వ మనస్తత్వం మనకు ఉండకూడదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ ఉన్నప్పుడు ఒకలాగా ఉంటారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకలాగా ఉంటారు. మళ్ళీ ఇక్కడికి వస్తే మా ఆంటీ గారు ఒక ఆవిడ ఉండేది కువైట్లో, ఆవిడ బాప్తీసం తీసుకుంది, రక్షణ పొందింది, వరంగల్ సంఘంలో విశ్వాసురాలని మా ఆంటీ గారు, మా పిన్ని గారు. ఆమె అక్కడ కువైట్లో ఉన్నప్పుడు బాగుండేది. ఇండి ఇంటికి దిగిన మరుక్షణమే తలుపులమ్మ తల్లి అని ఒక దేవత ఉండేది వాళ్ళకి. అక్కడికి వెళ్ళి ఒక నాలుగు ఐదు మేకలు కొని బస్సు మీద ప్రయాణం, అక్కడ three hours journey, two and half hours Tuni దగ్గర ఉంటుంది. ఆ మేకలు తీసుకుని నాకు బలి అర్పించేది. చూడండి, ఆ విధంగా ఉన్న వాళ్ళు ఉంటున్నారు. దేవుని ప్రియ, అటువంటి దేవుడు మనల్ని చేర్చుకోడండి. అటువంటి రెండు తలంపుల మనస్తత్వాన్ని దేవుడు ఉంచడు. ఓపెన్గా డైరెక్ట్గా చెప్తున్నాను, వాళ్ళలో దేవుడు అలాంటి వారిని త్రోసివేస్తాడు. అటువంటి స్థితి మనకు ఉండకూడదు. అయితే దాన్ని అదే అనుభవం మనం ఎప్పుడు వస్తుందంటే తిరుగుబడే అనుభవం సంఘ జీవితంలో మారు మనసు, రక్షణ కార్యం జరగాలి. ఇది అనుకూల సమయం, రక్షణ దినం. ఇప్పటి వరకు ఎవరైనా మరి ఆ యొక్క పాత తలంపులు, పాత ఆలోచనలు, మరి విగ్రహారాధనకు సంబంధించింది కానీ, మరి పాపపు ఆలోచనలు కానీ డైరెక్ట్గా నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే మన దేశంలో ఈ అరబ్ దేశాల్లో ఉన్న వాళ్ళ స్త్రీల మీద పురుషుల మీద చెప్పుకునే చెడు మాట ఏంటంటే, భర్త అక్కడ, భార్య ఇక్కడ, ఇక్కడ ఒక భార్య, అక్కడ ఒక భార్య, ఇక్కడ ఒక భర్త, అక్కడ ఒక భర్త. నేను మా మా కువైట్ సంఘం కోసం మాట్లాడుతున్నాను, దుబాయ్ సంఘం కోసం నేను మాట్లాడట్లేదు. ఎందుకంటే నేను చూస్తు నేను ముప్పై రెండు సంవత్సరాలు ఉంటున్నాను. అక్కడ ఒక భర్త, అక్కడ ఒక భర్త, కువైట్లో ఒక భర్త ఉంటాడు, అక్కడ ఒక భర్త ఉంటాడు, ఇక్కడ ఒక భార్య, అక్కడ ఒక భార్య. అది మంచిది కాదు, దేవుని చిత్తం కాదు. దేవుడికి అసహ్యమైంది ఏంటంటే విగ్రహారాధన తర్వాత వ్యభిచారము. వ్యభిచారము సాంగత్యం మంచిది కాదు. జారత్వం దేవునికి చాలా ఆయాసకరమైనది, విడిచిపెట్టడం. ఎవరిని క్షమాపణ ఉండదండి. దేవుని ప్రియ సంగమా, నేను మొహమాటం లేకుండా చెప్తున్నాను, నేను దేవుని బిడ్డను.
ఆలోచించండి, మన గత పాప ప్రాచీన స్వభావం ఏమన్నగా ఉంది. ఎప్పుడైతే నీవు మారు మనసు వచ్చి రక్షణ దొర్లింపబడిన జీవితం గిలగాల అనుభవంలో ఉంచి మనము ఆనాడు వాళ్ళు ఏ విధంగా ఆ సున్నతి అనే ఆచారం ద్వారా వాళ్ళు తిరుగుబాటు, అంటే ఆ యొక్క ఐగుప్తు యొక్క ఆచారాలు, విగ్రహారాధన, అవమానము, మరి రక్తంతో కూడిన మరి బలార్పణలు తిని ఉన్న వాళ్ళు అన్నీ వాళ్ళు విడిచిపెట్టబడాలి, ఆ ఆచారం విడుదల పొందాలి, విమోచించబడాలి, రక్షించబడాలని యెహోషువ ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు మరి ఆ యొక్క నలభై సంవత్సరాలు మా కాలంలో పుట్టిన బిడ్డల యవనస్తులందరికీ అక్కడ మరి పెద్దలకి యవనస్తులందరికీ మరి సున్నతి చేయించడం, ఆ సున్నతి ఇప్పుడు మన సంఘ జీవితంలో రక్షణ, బాప్టిజం. ఇప్పటి వరకు ఇదే అనుకూల సమయం, రక్షణ సమయం. మీరు ఇంకా మీలో ఆలస్యం చేస్తున్నట్లయితే ప్రియ దేవుని సంగమా, సేవకులను కలవండి, కౌన్సిలింగ్ తీసుకోండి, రక్షణ అనుముకు రండి. అది ఆలోచన చేయండి ఒకసారి. ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మిస్తే కానీ దేవుని రాజ్యము స్వతంత్రించుకుంటారు. ఎవరన్నారండి ఈ మాట? అపోస్తులు అన్నారా? యేసు ప్రభు అన్నారు. ఇప్పుడు అపోస్తులు అంటే మనం పెడజీవని పెడదామండి, ఆయన మనలాంటి మనిషి కాబట్టి. యేసు ప్రభు అన్నారు, ఒకడు నీటి మూలంగా కానీ ఆత్మ మూలంగా జన్మిస్తేనే పరలోక రాజ్యం. ఇంకా మీరు నీటి బాప్తిసం సాక్ష్యం లేకుండా ఉంటే దొర్లింపబడి జీవితాన్ని విడిచిపెట్టి మనం దొర్లింపబడదాం, అందులోంచి మనం తిరుగుదాం, మారు మనసు తగిన ఫలాలు అనుభవిస్తూ సంఘంలో మనం చేర్చబడతాం. బాప్తిసం లేకుండా మనం ఎన్నిసార్లు సంఘానికి వచ్చి ఎన్ని పాటలు పాడి ఎంత ప్రార్థన చేసి ఎంత మన దేవుళ్ళో ఉన్న పరలోక రాజ్యాన్ని మనం చూడలేం. ఇది మొదటి ఆత్మీయ అనుభవం. ఇంకా రెండవది చూసినట్లయితే దేవుని ప్రియ సంగమ చదవండమా మరి ఆ యొక్క రెండవ రాజులు రెండవ అధ్యాయం.
యెహోవా సుడిగాలి.